ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చడానికి పార్లమెంటులో బీజేపీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానానికి నిరసనగా ఖమ్మం రూరల్ మండలం కాచిరాజుగూడెం సిపిఐ(ఎం) పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని తన 11 ఏళ్ల పాలనలో క్రమక్రమంగా నీరుగారుస్తూ వస్తూ ఉంది. ఇప్పటికే మేట్ల యొక్క వ్యవస్థను రద్దు చేసింది. ఇప్పటికే మనం 100 రోజులు పనిచేస్తూ ఉంటే చివరి ఒక నెల, ఒక వారము, 2 వారాలు వేతనాలు ఎగ్గొడతా ఉన్నారు. దాదాపు 1,20,000 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నిధులను కూడా ఈరోజు కోతలు పెడుతూ 60,000 కోట్లకి కుదించారు. ఇప్పటికే నీరుగారుస్తున్నటువంటి ఈ చట్టాన్ని మరింత నీరుగార్చాలనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టం పేరును పేరు మార్చడమే కాకుండా ఇందులో సమూలంగా మార్పులు తెస్తూ ఈ చట్టాన్ని నీరుగార్చి ఎత్తివేయడానికి చూస్తూ ఉన్నారు. ఇప్పటివరకు 10% రాష్ట్ర ప్రభుత్వం, 90% కేంద్ర ప్రభుత్వం నిధులు ఈ చట్టానికి ఇస్తూ ఉన్నాయి. 90% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటేనే ఈరోజు మనకి వేతనాలు అందకుండా ఉన్నాయి. మనం ఉపాధి హామీ పనిచేస్తే తిరగాలి, ధర్నాలు చేయాలి, నెలలు నెలలు ఎదురు చూస్తే తప్ప వేతనాలు రాని పరిస్థితి ఉంది. మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికే 600 రూపాయలు ఒకరోజు వేతనం ఇవ్వాలని, 200 రోజులు సంవత్సరానికి పని కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉంటే ఈ డిమాండ్లు నెరవేర్చకపోగా ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం 40%, కేంద్ర ప్రభుత్వం 60% నిధులు వెచ్చించాలని ఉపాధి హామీ చట్టానికి చట్టం చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. ఇప్పటికే మూలుగుతున్న నక్కలాగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఇప్పుడు కేంద్రం చేసిన చట్టం వల్ల 40% వెచ్చించే అవకాశం ఉందా? మరి 40% రాష్ట్రం వెచ్చించకపోతే 60% నిధులు కేంద్రం విడుదల చేస్తుందా? ఈ సాకును చూపి వాళ్ళు 60% కూడా విడుదల చేయరు కదా.